సహజ వనరుల దోపిడీ, అక్రమార్జనకు అడ్డూఅదుపు లేకుండా తెగబడిన పెందుర్తి వైకాపా శాసనసభ్యుడిని సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అన్నారు. నియోజకవర్గాన్ని సహజ వనరులు దోచుకునేందుకు వినియోగించుకున్నారు తప్ప ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయలేదని విమర్శించారు. సీఎం రమేష్ పార్లమెంట్ అభ్యర్థిగా ఇక్కడికి రావడంతో ఓటర్లలో ఎంతో సానుకూలత ఉందన్నారు. ఇది కూటమి అభ్యర్థులకు కలిసొస్తోందంటున్న పెందుర్తి కూటమి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబుతో ETV ముఖాముఖి.
అనకాపల్లి పార్లమెంట్ స్థానంలో పెందుర్తి నియోజకవర్గానికి ఓ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడ సహజ వనరులు, అలాగే గ్రామీణ పట్టణ ఓటర్ల కలబోత, ఇవన్నీ పెందుర్తి నియోజకవర్గానికి ప్రత్యేకంగా సమస్యలు పరిష్కరించాల్సిన అవసరంగానే ఉంది. ఆ జనసేనకు సంబంధించి కూటమి అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు ప్రస్తుతం బరిలో ఉన్నారు. ఆయన అడిగి ఈ ప్రాంత సమస్యలు, అలాగే ఇక్కడ ఇచ్చే హామీలు, ప్రజల నుంచి వస్తున్న స్పందన, ఈ అంశాలన్నీ మనం తెలుసుకుందాం. రమేష్ బాబు గారు, మీరు చెప్పండి, మీరు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉంది, ఇప్పుడు బరిలో ఉన్నారు. ప్రధానంగా ఈ నియోజకవర్గం నుంచి మీరు పరిష్కరించాల్సిన సమస్యలు ఏమున్నాయి?
పారిశ్రామికంగా దినదినాభివృద్ధి చెందుతున్న ప్రాంతం పెందుర్తి నియోజకవర్గం. ఫార్మా కంపెనీస్ కానీ, ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కానీ, హిందూజా పవర్ ప్లాంట్ కానీ, అలాగే కెమికల్ కంపెనీస్ కానీ, అనేక ఇండస్ట్రీస్ తో ముడిపడి ఉన్న ప్రాంతం. పెందుర్తికి వచ్చేసరికి ఇక్కడ పంచగ్రామాల సమస్య ఒకటి దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్య 47 సంవత్సరాల నుంచి. మొన్నైతే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్కి వచ్చినప్పుడు 19లో వచ్చిన 6 నెలల్లో ఆ సమస్య పరిష్కరిస్తానని చెప్పటం, ఇక్కడ ఎమ్మెల్యే అయితే 6 నెలలు పరిష్కరించకపోతే మళ్ళీ ఓటు అడగటానికి కూడా రానని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యే అదీప్ రాజ్ చెప్పటం, ఆయన 5 సంవత్సరాలు వాళ్ళకి చిత్తశుద్ధి లేక ఆ సమస్యను మరింత క్రానిక్ చేశారు. మా ఫస్ట్ ఎజెండా రేపు పవన్ కళ్యాణ్ గారితో కూడా ఆయన చెప్తారు. మేము రాగానే ముందు 12,000 హౌస్ హోల్డర్స్ సమస్య, 1,500 ఎకరాల రైతుల సమస్య పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తాం. దాంతో పాటు ఉడా భూముల్లో 140 ఎకరాల్లో గవర్నమెంట్ కి ఉడాకి డిస్ప్యూట్ ఉంది వేపకుంటలో, దాన్ని రైతులకి రెసిడెన్స్ హోల్డర్స్ అనుకూలంగా ఒక పరిష్కారం. కొండవాళ్ళు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళకి పట్టాలు ఇవ్వక ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళకు మౌలిక వసతులు కలిగించి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇల్లు ఇచ్చిన వాళ్ళకి ఈ దుర్మార్గులు ఏం చేశారంటే ఇక్కడ వాళ్ళని ఏరియా ప్రాంతం వాళ్ళని సౌత్ లో వాళ్ళని ఇక్కడికి తెచ్చి అన్యాయంగా అలా ఇల్లు వాళ్ళ మనుషులకి పాత వాళ్ళ లిస్టులన్నీ తీసేసి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. మేము వచ్చిన తర్వాత అవన్నీ సరిచేయటం. బటన్ నొక్కుతున్నానని జగన్మోహన్ రెడ్డి చాలా మంది కార్డులు క్యాన్సిల్ చేశాడు. కొందరికి పెద్ద ఇల్లు ఉందని, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని, వాళ్ళ ఇంట్లో అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడని క్యాన్సిల్ చేశాడు. అవన్నీ పునరుద్ధరించడం. అలాగే పరవాళ్ళలో తాడి గ్రామాన్ని తరలిస్తామన్న దీర్ఘకాలిక సమస్య వీళ్ళేం పట్టించుకోలేదు. తాడి గ్రామం లాంటి గ్రామాలని తాడితో పాటు తరలించడం. ఎన్టీపీసీలో గానీ, ఫార్మా కంపెనీలో గానీ, హిందూజాలో గానీ స్థానికులకి 70% అని పెద్ద బడాయి కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి స్థానికులకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత దాన్ని నిజం చేసే కార్యక్రమం ఒకటి తీసుకుంటాం. పొల్యూషన్ బారిన పడుతున్న ప్రాంతాలన్నింటినీ కూడా పొల్యూషన్ మినిమైజ్ చేసి ఆరోగ్యాలు కాపాడే బాధ్యత, మౌలిక వసతుల విషయంలో రాజీ పడకుండా ప్రయత్నిస్తాం.
రమేష్ గారు, ప్రధానంగా సహజ వనరుల దోపిడీ ఇప్పుడున్న ప్రస్తుత ప్రజాప్రతినిధి మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. దాన్ని గతంలో పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో కూడా ఎండగట్టారు. అది ఇప్పుడు ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా ఎలాగ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు?
ఆయన వన్ టైం ఎమ్మెల్యే అండి. విపరీతమైన దోపిడీలు, అంటే వ్యాపారాలు చేశారు జగన్మోహన్ రెడ్డి అక్కడ, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు. అదిపురాజు మీద అయితే చెరువులు కబ్జా చేసినవి గాని, కొండలు కబ్జా చేసినవి గాని, డ్రైనేజీలన్నీ పూర్తి చేసి కూడా వాళ్ళు కాలువలు పూర్తి చేసేసి చదును చేసి శ్మశానాలు కబ్జా చేసినవి గాని, ల్యాండ్ మాఫియా జరుగుతా ఉంది ఇక్కడ. రౌడీయిజం, గూండాయిజం, వాళ్ళ మామ విఆర్ఓ ఆయన ఒక షాడో ఎమ్మెల్యేగా అంతా కూడా రెవెన్యూ రికార్డులు మార్చేయటం, ఆయన చూపించటం, ఈయన దోచుకోవటం ఈ చందాన 5 సంవత్సరాలు జరిగింది. ఒక ఎమ్మెల్యే ఇంత సంపాదించవచ్చా, ఈయన తప్పులు చేయొచ్చా అన్నంత పరిస్థితుల్లో ఇక్కడ వాళ్ళు తప్పులు చేశారు. మళ్ళీ ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పి చాలా డెవలప్ చేసాం, మంచి పనులు చేసామని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీ దగ్గర నుంచి ఎంపీపీ, జడ్పీటీసీ వరకు అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు తప్పులు చేశారు, అవన్నీ ఎంక్వైరీ చేసి అన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
కూటమి పార్టీల మధ్య సమన్వయం ఎలాగుంది, ఏ రకంగా సాధిస్తున్నారు, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయని మీరు అనుకుంటున్నారు, వాటిని ఎలాగా మీరు సమన్వయం చేసుకుంటారు?
ఇప్పుడు అయితే ఏ సమస్య లేదండి. గతంలో బండారు సత్యనారాయణమూర్తి గారికి సీట్ రాకపోవటం వల్ల కొంతవరకు ఇబ్బందులు వాళ్ళు పడ్డారు. పాపం ఆయన సీనియర్ కాబట్టి సుదీర్ఘకాలం ఆయన రాజకీయాల్లో సేవలు చేశాడు కాబట్టి ఆయనకి మాడుగులు ఇచ్చిన తర్వాత ఇక్కడ మాకు సమస్యలు ఏమి లేవు. గండి బాబ్జీ అనుభవం ఉన్న ఒక వ్యక్తి ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చాడు. అలాగే అందరం కూడా కలిసి పనిచేసుకుంటున్నాం. మాకేమి మాది త్యాగాలతో కూడిన పొత్తు, దాని కింద వరకు కూడా మేము తీసుకెళ్ళి అందరూ కూడా బాగా పనిచేస్తాం.
ఓటర్ల నుండి స్పందన ఎట్లా ఉంది?
నేను ఊహించిన స్పందన అండి ఇది. మా నీరాజాలు పలుకుతా ఉన్నారు. ప్రభుత్వంతో విసిగి వేసారిపోయారు. కుడి చేత్తో 2 స్కీములు ఇచ్చి నిత్యావసర వస్తువుల రేట్ల నుంచి ఆర్టీసీ ఛార్జీలు కానీ, కరెంటు ఛార్జీలు కానీ, హౌస్ ట్యాక్సులు కానీ అన్ని పెంచేసి ఒక ఉద్యోగం లేదు, ఒక ఉపాధి లేదు. రౌడీయిజం, గోండాయిజం ఈ ప్రాంతంలో మరి ఏదైతే గంజాయి జాతీయ సాగులాగా వెళ్తా ఉంది, ఆ మూలాలన్నీ పెందుర్తిలోనే జరుగుతా ఉన్నాయి. సాయంత్రం అయితే మహిళ బయటికి తిరగలేని పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో ఉంది. వాటన్నిటిని కూడా మేము అరికడతాం.
ఇది పంచకర్ల రమేష్ బాబు గారి మనోగతం. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.